నేనైతే మా వారికి కొంచెం షుగర్ ఉంది కాబట్టి ఈ మధ్య జావ తాగమంటే తాగట్లేదని చెప్పేసి వాళ్ళైతే రాగి జావ ఇచ్చానండి. పాలు రాగి పిండితో తయారు చేసిన జావ అది నేను ఎలా చేశాను చూపిస్తాను చూడండి. ముందుగా ఒకటి గిద్దెన్నర నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఒక స్పూను రాగి పిండి గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలదిప్పుకుంటూ కలబె కలబెట్టుకుంటూ ఇలా కలదిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసేటట్టు ఉండలేకుండా కలదిప్పుకోవాలి. తర్వాత ఎసురు కాగిన తర్వాత పోసేసేయాలి దీన్ని. ఎందుకంటే ఫోన్ నేనే పట్టుకోవాలి, నేనే అవి కలబెట్టాలి కాబట్టి వెంటనే ఇలా కలదిప్పుతూ ఉంటాను. ఇది బాగా దగ్గర ఉడికిన తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం బెల్లం, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి చక్కెర వేయకూడదు, అందుకోసం కొంచెం బెల్లం వేసి బాగా దగ్గర ఉడికిన తర్వాత ఆపేసుకొని ఇప్పుడు మనం పాలు పొయ్యి మీద పెట్టుకోవాలి. కొంచెం ఒక టీ గ్లాస్ పాలు, అలాగే ఇది ఒక టీ గ్లాస్ అయింది ఉడికేసరికి పాలు కూడా ఒక టీ గ్లాస్ పోసుకున్నాను అనుకో, చాలా మంచిదండి ఆరోగ్యానికి. రాగి జావా పాలు ఇలా కలిపి ఇవ్వండి, మీకైనా ఈ పిల్లలకైనా ఎవరైనా తాగొచ్చండి. ఇలా నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసి చూడండి, ట్రై చేసి చాలా బాగుంటుంది. జావ అయితే మాత్రం షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.